దక్షిణ దేశంలో చాలా ఎక్కువ మనకన్నా కూడా కదా.
అవును
ఇవి ఎక్కడ మొదలైనాయి? వీటిని ఆధ్యాత్మికంగా అడిగారు కదా మీరు చెప్పమని. ఆధ్యాత్మికంగా చెప్పాలంటే ఈ ముగ్గుల్లో చాలా వరకు చుక్కలు పెట్టే ముగ్గులు కాక, అందుకే చుక్కల ముగ్గులు వేయమని చెప్తారు మన వాళ్ళు. చుక్కలు పెట్టి చుక్కలు కలుపుతూ ఇలా తీగతో ముగ్గులు వేయడం.
అవునవునవును వేస్తాము.
అట్లా కాకుండా వేరే రకాల ముగ్గులు ఉన్నాయి, గీతలతో వేసేవి.
అవును.
ఈ గీతలతో వేసే ముగ్గులన్నీ ఒక రకమైన యంత్రాలు.
ఓ. హుహు.
యంత్రానికి తెలుగు పేరు ముగ్గు. అందుకే ఎవరినన్నా మనం ప్లాన్ వేసి ప్లాన్లో వాళ్ళని ఇరికిస్తే ఆ ముగ్గులో లాగాడయ్యా, ముగ్గులోకి దించాడయ్యా అంటాం.
దించాడు. అవునవును.
అంటే నేను చేసేటటువంటి తాంత్రిక పూజలో నేను వేసిన ముగ్గులోకి వచ్చి కూర్చున్నాడు, ఇక నేను చెప్పింది వింటాడనమాట అర్థం.
ఓ.
అందుకని వాటన్నిటి అన్ని చాలా వరకు వాటిల్లో ఇప్పటికి కూడా మనం గుమ్మల్లో వేసుకునేవి ఒకటి రెండు అటువంటివి ఉన్నాయి.
హుహు.
ఇప్పుడు ఎవరైనా సరే వెంటనే వేసేవి మనకు కనిపించేవి ఏదంటే అమ్మా, ఇట్లా ఒక త్రిభుజం, త్రికోణం, దానిపైన త్రిభుజం వేసి మధ్యలో చుక్క పెడతాం.
హ్మ్. ఆ! త్రికోణం, ఇంకో అవును.
ఇది కుండలినికి సంకేతం,
ఆహా!
మన శరీరంలో ఉన్న కుండలినికి.
ఓకే.
అట్లాగే చాలా ముగ్గులు అలాంటివి సంకేతం. ఇది ఒక్కటే నేను చెప్పాను, ఇంకా మిగిలిన ఇలా గీతల ముగ్గుల్లో ఉండేవన్నీ నేను.
ఆహా!
దేవుడి దగ్గర మనం అష్టదళ పద్మం వేస్తాం.
పద్మం వేస్తాం.
అంటే మనం హృదయ పద్మాన్ని అక్కడ పెడుతున్నామని, అక్కడ దీపం పెట్టే పద్మంలో దీపం పెడతామంటే నా ఆత్మజ్యోతిని నీకు సమర్పిస్తున్నాం అన్న దానికి సంకేతంగా ఇది తప్పకుండా అదే కదా వేస్తాం, అష్టదళ పద్మమే వేస్తాం.
అవును.
ఈ రకంగా ఒక సంకేతంగా మనకి ముగ్గులు వేసేటటువంటి సంప్రదాయం ఉంది. తర్వాత ఈ ముగ్గులను ఏం చేశారంటే మన వాళ్ళు ఇటు కళాత్మకంగా తీర్చిదిద్దడంతో పాటు విజ్ఞానాత్మకంగా తీర్చిదిద్దారు.
ఓ.
విజ్ఞానం అంటే ఈ రోజున ఈ ముగ్గు వెయ్యాలి అని ఒకటి చెప్తారు.
హ్మ్.
దాంతో ఖగోళంలో జరిగేటటువంటి విన్యాసాలన్నీ మనకి ముగ్గుల్లో కనపడతాయి.
హ్మ్.
ఇప్పుడు సంక్రాంతి రాబోతోంది. సంక్రాంతిలో సరిగ్గా భోగినాడు రథం వేస్తాం, సంక్రాంతి నాడు రథం వేస్తాం, కనుము నాడు రథం వేస్తాం.
అవును.